హాయ్ ఫ్రెండ్స్, విష్ణు ఇంటికి వచ్చి వేదవతితో ఇలా అంటాడు. వరలక్ష్మిని నన్ను విడదీయడం వల్ల నీకేం వస్తుందమ్మా? వరలక్ష్మిని తప్పు పట్టాను, వరలక్ష్మిని అసహించుకున్నాను, తన మీద లేనిపోని నిందలన్నీ వేశాను, తప్పంతా నాదే నాదే అని ఇంట్లో వాళ్ళందరి ముందు అంటాడు విష్ణు. వరలక్ష్మిని వెతుక్కుంటూ వరలక్ష్మి దగ్గరికి వస్తాడు. అంతలో అక్కడ అర్జున్ దాస్ వరలక్ష్మితో మాట్లాడుతూ ఉంటాడు. దూరంగా నిలబడి వీరి మాటలు వింటాడు విష్ణు. తన జీవితంలో మొట్టమొదటిసారి కలిగిన ప్రేమ చాలా ముఖ్యమైనది. ఇంకా నీ భర్త గురించి ఆలోచిస్తున్నావా? అతను నీ మెడలో కట్టిన తాళి గురించి ఆలోచిస్తున్నావా? ఇంకా తనతో కలిసి జీవించాలని ఆలోచనలో ఉన్నావా అని అర్జున్ దాస్ వరలక్ష్మిని అడుగుతాడు. లేదు, ఆయనతో కలిసి బ్రతకాలనే ఆలోచన నాకు లేదు. వదిలేసిన భర్తని కలుపుకోవాలని కానీ, అతనితో మళ్ళీ జీవితాంతం కొనసాగించాలని కానీ నాకు 1% కూడా మనసులో లేదు అని వరలక్ష్మి చెబుతూ ఉంటుంది.
అది విన్న విష్ణు
షాకే చూస్తూ ఉంటాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.